Hi friends, small business ideas నా ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు Agarbatti making business గురించి నేర్చుకుంటున్నాం. అది కూడా ఇంట్లో నుంచే వ్యాపారం, పెద్దగా అతి తక్కువ పెట్టుబడితో అగరబత్తులు తయారు చేయడం, మార్కెటింగ్ చేయడం, వాటి ద్వారా మనం ఎక్స్ట్రా అమౌంట్ సంపాదించుకోవడం కోసం ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ముందు ముందు మరెన్నో ఇలాంటి చిన్న బిజినెస్ ఐడియాస్తో నేను మీ ముందుకు వస్తాను. నా ఛానల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది 10 మందికి ఉపయోగపడే ఛానల్ కాబట్టి మీ బంధువులకి, మిత్రులకి అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకే, ఇప్పుడు మనకి అగరబత్తీలో ఫంగస్ అంటే బూజు గురించి తెలుసుకుందాం. అసలు అగరబత్తిలో బూజు ఎందుకు పడుతుంది, దాన్ని ఎలా నివారించాలి అనేది తెలుసుకుందాం. అగరబత్తి తయారు చేసేటప్పుడు చూడండి, ఈ అగరబత్తి తయారు చేసేటప్పుడు ఇందులో కొంచెం వాటర్ కలుపుతుందండి. తయారు చేసే పద్ధతిలోనే వాటర్ కలుపుతారు. ఆ వాటర్ కనుక మంచి క్వాలిటీ వాటర్ కాకపోతే, అంటే జనరల్గా డీమినరలైజ్డ్ వాటర్, డిఎం వాటర్ అంటారండి, అది కొంచెం రేట్ ఎక్కువ. లేదా కనీసం మినరల్ వాటర్, RO water అన్నా కలపాలి. ఈ రెండు కాకుండా ఖర్చు తక్కువ అని ఇంట్లో అంటే మున్సిపల్ వాటర్ కనుక తయారీలో కనుక వాడితే ఈ అగరబత్తులకి బూజు పడుతుందండి. ఆ బూజు ఎప్పుడు పడుతుంది? అగరబత్తి తయారు చేసిన తర్వాత వీటిని ఎండలో పెట్టకూడదండి. ఎండలో పెట్టకుండా నీడలోనే ఫ్యాన్ కింద దీన్ని ఆరబెట్టాలి. లేదా బల్క్గా తయారు చేస్తున్నప్పుడు ఒక ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఒకటి అరేంజ్ చేస్తారు. అరేంజ్ చేసి అందులో నుంచే వీటిని ఆరబెట్టాలి. ఈ అగరబత్తులో ఉన్నటువంటి తేమ మొత్తం పోయేదాకా దీన్ని ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మాత్రమే వీటిని మార్కెట్లో వాళ్ళు రిలీజ్ చేయాలి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే, ఈ తయారు చేసిన వెంటనే మార్కెటింగ్ ఎక్కువగా ఉంది, మార్కెట్ బాగా ఉందని చెప్పి మార్కెట్లోకి రిలీజ్ చేస్తారండి. అలాగా తేమ ఉన్నటువంటి అగరబత్తులు కనుక మనం కొనుక్కుంటే ఆ తేమ వల్ల, ప్యాకింగ్ వల్ల దానికి బూజు పడుతుంది. అందుకని మనం కొనేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని అగరబత్తులకు బూజు ఉన్నదా లేదో కూడా చూసుకోవాలి. తెల్లగా బూజు పడుతుంది. ఇప్పుడు మీ దగ్గర చూపించడానికి నా దగ్గర అయితే బూజు ఉన్న అగరబత్తులు లేవండి, కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు బూజుని నివారించడం ఎలాగా? ఒకవేళ మన దగ్గర చూసుకోకుండా ఆ బూజు ఉన్నటువంటి అగరబత్తుల్ని మనం DEP oil plus perfume కాంపౌండ్లో కనుక అప్లై చేస్తే, అంటే ఆ బూజు ఉన్నటువంటి అగరబత్తుల మీద మనం కనుక సెంటు అగరబత్తి కాంపౌండ్ కనుక వాడితే కొద్ది రోజుల తర్వాత మరలా బూజు వస్తుందండి. అందుకని ఏం చేయాలంటే అగరబత్తీకి బూజు ఉన్నప్పుడు లేదా మనం దానికి సెంటు అప్లై చేసిన తర్వాత బూజు వచ్చినా సరే పరిస్థితుల్లోనూ వాటిని మనం బయట ఆరబెట్టాలండి. కొంచెంసేపు ఎండలో పెట్టాలి. కొంచెంసేపు మాత్రమే ఎండలో, ఎందుకంటే దాన్ని ఈ అగరబత్తులు కనుక ఎక్కువసేపు ఎండలో కనుక పెడితే అవి బెండ్ అయిపోతాయండి. ఎలా వంకరలు అయిపోతాయి అగరబత్తులు. మళ్ళీ వాటిని స్ట్రైట్గా ఉండాలంటే వీలు పడదు. అందుకని ఎక్కువసేపు ఎండలో ఉంచకుండా కొంచెంసేపు ఒక అరగంట గంట ఎండలో ఉంచి తర్వాత వాటిని నీడలో ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మళ్ళీ వాటిని అగరబత్తి కాంపౌండ్లో వాటిని ముంచాలి, లేదా సెంటుని వాటి మీద అప్లై చేయాలి. ఇది తప్ప దానికి వేరే మార్గం ఏమీ లేదండి. అగరబత్తి కొన్నప్పుడు కనుక బూజు కనుక గమనిస్తే వాటిని ఎండలో పెట్టి ఆరబెట్టి అప్పుడు మాత్రం వాటిని ఉపయోగించాలి. లేదా ఒకవేళ మనం వాటిని సెంటు అప్లై చేసిన తర్వాత వాటికి కనుక బూజు కనుక వస్తే అప్పుడైనా సరే వాటిని మరలా రెండోసారి ఎండలో కాసేపు ఎండబెట్టి నీళ్ళలో దాన్ని ఆరబెట్టి బూజు పోయిన తర్వాత మాత్రమే వాటి రెండోసారి సెంట్ అప్లై చేయాలి. ఓకే, ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మనం చేసేదే చిన్న వ్యాపారం. ఈ వ్యాపారంలో ఇలాంటి పరిస్థితులు కనుక వస్తే మనకి లాభం రాకపోగా నష్టం వస్తుందండి. ఓకే, నా ఛానల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.